హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్టోరీలో ఏమిటంటే కొంతమంది బయటన దొరికిన వస్తువులు అది తెలియక తీసుకెళ్తారు. అది మంచి కోసం అనుకుంటారు, కానీ ఆ మంచిలోనే చెడు జరుగుతుంది. అలాగా ఒక వస్తువు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకునే టైంకి వీళ్ళకి చెడు జరుగుతుంది. అది ఏమిటో స్టోరీలో చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాము. రోజా అనే ఒక అమ్మాయి తను రోడ్డు మీద అలాగ వెళ్తూ ఉంటుంది, బజారుకి వెళ్ళి వస్తూ ఉంటూ. తర్వాత తనకి ఒక బాక్స్ కనిపిస్తుంది. అయితే ఆ బాక్స్ చూసి, అయ్యో ఎవరిదో బాక్సు పడిపోయినట్లుగుంది, ఇందులో ఏమి ఉందో ఏమిటో తెలుసుకొని వాళ్ళకి ఇప్పించాలి అని ఆ బాక్స్ తీసి ఓపెన్ చేస్తుంది. అందులో హారం ఉంటుంది. హారంతో పాటు చిన్న బొమ్మ ఉంటుంది. ఇది ఎవరిదై ఉంటుంది, వెరైటీగా ఉందే, ఇందులో బొమ్మ ఉండి బొమ్మ చుట్టూ హారం ఉంది ఏమిటి, ఈ హారం ఎవరిది అయి ఉంటుంది, పాపం ఎవరిదో ఏమిటో పోలీసు వాళ్ళకి ఈ హారం ఫోటో తీసి పెడతాను, ఇది ఎవరిదో ఏమిటో వాళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చేయవచ్చు, కానీ ఇది పోలీస్ స్టేషన్లో ఉంచకూడదు, నా దగ్గరే ఉంచుతాను, వాళ్ళు వచ్చాక అప్పుడు వాళ్ళు దాని గురించి చెప్తే ఇచ్చేయచ్చు అని అనుకొని తను అది పట్టుకొని వెళ్తుంది ఇంటికి. ఇంటికి పట్టుకెళ్ళిపోయి అక్కడ బెంచి మీద పెట్టేస్తుంది. అంతే, పెట్టాక అందులో నుంచి ఒక ఆకారము కాదు, మూడు ఆకారాలు బయటికి వచ్చేస్తాయి. అయితే ఒక ఆకారము తన జుత్తు తెల్లగా నల్లగా అదొక గల్లు ఆకారంగా చూడ్డానికి ముసుగు వేసినట్లు తన జుత్తు ఉంటుంది. ఇంకా కళ్ళు కూడా వింతగా ఉంటుంది తెల్ల గుడ్డులతోని. అది వీళ్ళలో బయటికి ఫస్ట్ వచ్చేస్తుంది. ఇంకా మరొకటి నల్ల జుత్తు అయినా సరే ఆ గొంతుకు కళ్ళు మటుకు కొంచెం అదొకలాగా ఉండి వస్తుంది. ఇంకా ఇంకొకటి మగది కూడా బయటికి వచ్చేస్తుంది. అయితే తను రోజా ఇంటికి తీసుకొని వచ్చాక తన ఆడపడుచు రాణికి మగ గొంతుకు పట్టేస్తుంది అన్నమాట. మగ ఆత్మ పట్టేయడంతో తను మగోళ్ళగా అరుస్తూ ఉంటుంది. అయితే ఈలోగా ఈ రోజా తన భర్త కలిపి తన చేతులు కట్టేసి ఎవరికైనా పిలవాలి అనేసి అనుకునేలోగా అక్కడ మళ్ళీ మరొక ఆడపడుచు అయిన తనకి దెయ్యం పట్టేస్తుంది. పట్టేసాక తను గాలిలో ఎగురుతూ కనిపిస్తుంది. అలా ఎగురుతూ కనిపించడం చూసి వీళ్ళు వణుకుతూ భయం పడిపోతూ ఉంటారు. అయితే ఈలోగా మరొక వింత జుత్తుతో ఉన్న దెయ్యం ఆత్మ మరొక ఆడపడుచు దాంట్లోకి దూరుతుంది. అయితే దూరి తన దగ్గరికి ఈ ఎగురుతూ ఉన్న ఒక ఆడపడుచులోకి దూరిన ఆత్మ వీళ్ళ దగ్గరికి ఇలాగా తన శక్తిని ఉపయోగిస్తూ ఉండగా ఈ ఆత్మ మంచి ఆత్మ మాట వింతైన జుత్తుతో ఉంటుంది. అయితే మరొక ఆడమనిషికి దూరడంతో తను వచ్చి ఆపుతుంది. ఏయ్, నువ్వు కూడా నాతో పాటు ఆ బాక్సులో ఉన్నావు కదా, మరి నువ్వు ఎందుకు బయటికి వచ్చి వీళ్ళని మళ్ళీ రక్షిస్తున్నావు? వీళ్ళని చంపేసి మనం ఒక్కొక్క దాంట్లోకి దూరిపోయి సరదాగా మనము మనిషి జన్మ ఎత్తవచ్చు కదా, నువ్వు ఎందుకు వీళ్ళని రక్షిస్తున్నావు అనేసి అంటారు. నేను వీళ్ళని రక్షిస్తాను, ఎందుకంటే నేను ముందు నుంచి కాపాడుతూ ఉంటాను కదా, వీళ్ళని కూడా కాపాడుతాను అనేసి అంటే, నువ్వు కాపాడలేవు, ఇదిగో మరొకరు నా చేతిలో చనిపోయారు అని మీద నుంచి కాళ్ళు పట్టుకొని ఇలా లాగుతూ ఉంటుంది. అప్పుడు రోజా చూసి తన స్నేహితురాలు తన ఇంటికి వస్తుంది. తనని చంపేసి కిందకి పడేస్తుంది. పడేయడంతో ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అంటే, మేము దూరుతాము ఈ ఆత్మలోకి, కానీ నీ ఫ్రెండ్ దాంట్లోకి అయితే నేను దూరలేకపోయాను, దాన్ని చంపడానికే అయ్యింది, దూరడం ఎందుకు అవ్వటం లేదు, మిమ్మల్ని చంపేసి మీలో దూరిపోతాను అనేసి అంటుంది. ఈలోగా మా ఆత్మ 1 2 3 ముగ్గురు దూరిపోయాము, మేము ఇంకా వీళ్ళలోనే మేము ఉండిపోతాము ఇంకా అనేసి అనుకుంటారు. మిమ్మల్ని కూడా చంపేస్తాను, లేకపోతే మా సంగతి బయటికి వెళుతుంది అని అంటే, చూడు నువ్వు బయటికి వెళుతుంది అనుకు, నేనైతే రక్షిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీరు ఆ మొగ ఆత్మ ఉంది కదా, తనని మీరు అలాగే జాగ్రత్తగా చూసుకోండి ఒకసారి వెళ్ళి అని అంటే, సరే సరే అనేసి వెళ్తుంది. ఈలోగా ఈ ఎగురుతున్న ఆత్మ చాలా కోపంగా చూస్తుంది. వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కట్టి ఉన్న తన చెల్లెలు మంచం మీదనే నుంచి ఎగిరిపోతూ ఉంటుంది. అలా ఎగిరిపోవడం చూసి వెంటనే ఇక్కడికి వచ్చి చెప్తారు, తన చెల్లెలు ఇలా ఎగిరిపోతుంది, మగ గొంతుకుతో మాట్లాడుతుంది, తను వదలను, అందరినీ చంపేస్తాను అని అంటుంది అనేసి అంటారు. సరే మీరు తెచ్చారు కదా ఒక బాక్సు, ఆ బాక్సు నా దగ్గరికి తీసుకొని రండి, త్వరగా రండి అనేసి అంటుంది. ఎందుకు అనంటే ఆ బాక్స్ మీరు తీసుకొస్తే ఈ రెండు ఆత్మలని నేను ఇందులోకి బంధించి నేను దూరిపోతాను, మీరు అప్పుడు ఈ బాక్స్ వెంటనే మూత పెట్టేసి నేనే మూత పెట్టుకుంటూ దూరిపోతాను. ఆ తర్వాత ఈ బాక్స్ మూసిపోయాక దీనిని మీరు తీసుకెళ్ళి ఎవడు తిరగమని ప్లేసులోకి గొయ్యి తీసి అందులోకి పాతేయండి, లేకపోతే మళ్ళీ ఆత్మలు బయటికి వచ్చేస్తాయి, నేను ప్రతిసారి రక్షించలేను, మళ్ళీ నెక్స్ట్ ఎవరైనా తీస్తే రక్షించగలనో లేదో తెలియదు, నాలో శక్తి క్షీణిస్తూ ఉంటుంది అనేసి చెప్తే సరే అనేసి అంటాడు. త్వరగా తీసుకురండి అని అంటే తిను కుర్చీలు అన్నీ ఎగరేస్తూ ఉంటుంది. ఇక్కడ వింత జుత్తు ఆత్మ వెంటనే అవి ఎగురుతున్నవి ఆపుతూ ఉంటుంది. ఈలోగా రోజా తన భర్త కలిసి వెళ్ళి అక్కడ బాక్సు తీయడానికని చూస్తూ ఉంటే మంచం మీద కట్లు కట్టేసి ఎగురుతూ ఉన్న తన చెల్లెలిని చూస్తుంది. చూసి తను అక్కడి నుంచి అవి తెంపుకుంటూ బయట కిందకి ఎగిరి కిందకి పడిపోతుంది. ఆ బాక్స్ తీయబోతున్నసరికి తన అన్నయ్యను పట్టేసి పీక నొక్కేస్తూ ఉంటుంది. రోజా, నువ్వు ఈ బాక్స్ తీసుకెళ్ళు, ఆ అమ్మాయికి ఇవ్వు, త్వరగా వెళ్ళు అని అంటే తిను ఇంకా గట్టిగా పీక నొక్కేస్తూ ఉంటుంది. తను రోజా అలా చూస్తూ ఉండు వెంటనే బాక్స్ తీసుకొని పరిగెడుతూ ఉంటుంది. తిను ఆగు ఆగు అని అంటుంటే వెంటనే వీళ్ళ అన్నయ్య ఆ ఆత్మని గట్టిగా పట్టేస్తాడు కాలు. తను వెళ్ళలేకపోతుంది, కానీ తప్పించుకోవడానికి చూస్తూ ఉంటుంది. ఈలోగా రోజా తీసుకొచ్చి బాక్స్ ఆ వింత జుత్తు ఆత్మకి ఇచ్చేస్తుంది. ఇచ్చేయడంతో ఏ వద్దు, బాక్స్ మూత తీయకు, మనం ఇక్కడ వీళ్ళలోనే దూరిపోయి సరదాగా ఉందాము, ఆల్రెడీ ఒకరిని చంపేశాను, వీళ్ళని కూడా చంపేసి దూరిపోదాము, నువ్వు కూడా కావలిస్తే వేరేగా వెళ్ళిపోయి ఉండు, మాతో ఉండడం ఇష్టం లేకపోతే, అయితే ఈ బాక్సు మటుకు మూత తీయొద్దు తీయొద్దు అని అరుస్తూ ఉంటుంది. అయితే అక్కడ కాలు పట్టుకొని ఉన్న తన అన్నయ్య తనను పట్టుకోవడం కష్టమైపోతుంది. ఈలోగా అక్కడ విడిపించుకొని తను వచ్చేసిపోతుంటుంది. తిను ఇంకా బాక్స్ మూత తీసేస్తుంది. తీసేయడంతో అక్కడ వాళ్ళ అన్నయ్య చెల్లెలు వాళ్ళ చెల్లెలి దాంట్లో దూరిన ఆత్మ వెంటనే బయటికి వచ్చేసి బాక్సులోకి దూరిపోతుంది. ఇంకా ఈ ఎగురుతున్న ఆత్మ కూడా అది ఓపెన్ చేయడంతో ఆ హారంలో ఉన్న శక్తి లాగుతూ ఉంటుంది. దానివల్ల తిను కూడా దూరి ఆ బాక్స్లోకి దూరిపోతుంది ఆత్మ. అయితే ఇంక తిను కూడా ఆత్మని బయటికి వస్తూ దూరిపోవాలి అనేసి సైడ్న ఉండి అది మూత పెడుతూ లైట్గా ఉంచుతుంది. ఈలోగా తన ఆత్మ మొత్తము దూరిపోయేసరికి మూత చిన్నదిగా ఉన్న వల్ల మూత పడిపోతుంది. తను లోనికి దూరిపోయి వీళ్ళు వెంటనే అది మూసేసి, ఈ మంచి ఆత్మ బయటనే ఉండొచ్చు కదా, ఎందుకు దూరిపోయింది అనేసి అంటే లో నుంచి వాయిస్ వింటూ ఉంటుంది. మీరు వెంటనే ఇది మూయండి, నా గురించి ఆలోచించకండి, ఇది మా ముగ్గురిని కలిపి బంధించిన హారం ఇది, మీరు మూత తీసారంటే మళ్ళీ మేము బయటికి వచ్చేస్తాం, నేనైతే మళ్ళీ మిమ్మల్ని కాపాడలేకపోతాను, వెంటనే నేను చెప్పింది చేయండి అంటే సరే అనుకొని ఆ బాక్స్ పట్టుకొని వెంటనే వెళ్ళి అక్కడ దూరంకి వెళ్ళి అక్కడ బాగా గొయ్యి లోతుగా తీస్తాడు. తీసి అందులో ఆ బాక్స్ పెట్టేసి సగం మట్టి వేసేసి అక్కడ దేవుడి ఫోటో లాంటివి పెట్టేసి మళ్ళీ బాక్స్ మూత పెట్టేస్తారు. అలాగా మళ్ళీ ఇసుక మూసేస్తారు. తర్వాత మళ్ళీ కొద్దిగా ప్లేసులోకి దేవుడి ఫోటోలు పెట్టి మళ్ళీ మూసి, తర్వాత ఇక్కడ ఏదైనా మొక్క నాటేద్దాము అనేసి ఒక మొక్కని పెట్టేస్తారు. పెట్టేసి అక్కడ మూసేస్తారు. మూసేసి మీరు మళ్ళీ వచ్చేసి చూసేసరికి అలా ఆడపడుచులు ఇలాగా అక్కడ తను ఫ్రెండ్ చనిపోయి ఉంటుంది కదా, అక్కడ బాధపడుతూ ఉంటారు. వీళ్ళు వచ్చి మీరు బాధపడకండి అని ఇదంతా చెప్తారు. అమ్మో ఇలాగైతే ఇంకెప్పుడు ఏది దొరికినా వాళ్ళకి ఇవ్వాలనుకొని తీసుకురాము అనేసి అంటారు. రోజా నన్ను క్షమించండి, నా వల్లే మీకు ఇలాగ అయ్యింది, నా స్నేహితురాలు కూడా చనిపోవడానికి కారణమైందని బాధపడుతూ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇది మంచి చేద్దామని బాక్స్ తీసుకొచ్చింది, కానీ అందులో ఏముందో ఓపెన్ చేసేసరికి ఇలాగా మూడు దెయ్యాలు వచ్చి తన కుటుంబాన్నే ఇబ్బంది పాలు చేసింది. అందుకే మనకి రోడ్డు మీద తెలియని వస్తువు ఏది దొరికినా అది మంచో చెడో అనవసరము, ఒకదానికి ఒకటి అవుతుంది. అందుకేనే ఆలోచించుకోవాలి బాగా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye friends, bye.